ఇంప్రూవ్ అవ్వాలి సో ఈ సందర్భంగా బేసిక్లీ జాయింట్ కలెక్టర్ గారు డీఆర్ఓ గారు కలెక్టరేట్ ఈరోజు సంతోష్ గారు లేరు బేసిక్లీ సంతోష్ గారు వెండర్ వాళ్ళంత చేశారు యా సో వాళ్ళ తరఫు నుంచి పవిత్ర స్వామి ఉన్నారు సో బేసిక్లీ ఆఫీస్ ప్లేసెస్ క్లీనెస్ శానిటేషన్ హైజీన్ ప్లస్ రికార్డ్ కీపింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ వెరీ ఇంపార్టెంట్ కంపొనెంట్ ఎప్పుడైనా ప్రైవేట్ సెక్టర్స్ ప్రైవేట్ ప్లేసెస్కి వెళ్తామో అక్కడ కరెక్ట్గా మేనేజ్మెంట్ చేయడం జరుగుతుంది సో విత్ టైమింగ్ గవర్నమెంట్ స్పేసెస్ కూడా సేమ్ స్థాయికి రావాలి సో మేనేజ్మెంట్ అండ్ మెయింటెనెన్స్లో ప్రతి వ్యక్తికి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది సో మీరు కూడా బేసిక్లీ మీ ఆఫీస్ ప్లేసెస్ బాగానే మెయింటైన్ చేయాలి బికాస్ వాట్ హ్యాపన్స్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసెస్లో ఓనర్షిప్ రెస్పాన్సిబిలిటీ వీఆర్ ఫౌండ్ లిటిల్ బిట్ లెస్ ఐ అండర్స్టాండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం గా సపోర్ట్ అందరికీ కావాలి బట్ స్టిల్ వాట్ ఎవర్ రిసోర్సెస్ వీ హ్యావ్ వీ షుడ్ యూజ్ ఎఫెక్టివ్లీ అండ్ ఈ కాన్ఫరెన్స్ హాల్ ప్లస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా సో ఖచ్చితంగా మనం బెటర్ సర్వీస్ డెలివరీ చేయగలుగుతాం అండ్ సో వీఆర్ వెరీ వెరీ థ్యాంక్ ఫుల్ విత్ ఆర్ కాంట్రిబ్యూషన్ టు థ్యాంక్ యూ వెరీ మచ్ ఆధ్వర్యంలో వారి యొక్క దిశానిర్దేశకత్వంలో మన జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా వారి కర్తవ్య కలెక్టరేట్లో ఉన్నటువంటి తన స్టాఫ్ కానీ లేకపోతే మండలాల్లో ఉన్నటువంటి సిబ్బంది కానీ ఫెసిలిటీస్ విషయంలో ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు అన్న కాన్సెప్ట్లో చాలా రకాల లో ఉన్నటువంటి సిబ్బంది విషయంలో కానీ కలెక్టరేట్కి సంబంధించినటువంటి ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయంలో కానీ చాలా ముందుండి ముందుకు తీసుకువెళ్తున్నారు సారు అటువంటి మంచి డైనమిక్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్తో మనం పనిచేయటం అనేది నిజంగా నాకు ఈ వన్ ఇయర్ కాలంలో సార్ ఒక అదృష్టం ఏంటంటే ఈ రోజుతో నాకు వన్ ఇయర్ అయింది సార్ సో ఈ వన్ ఇయర్ సందర్భంగా ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు చేరాను సో ఇవాళ కరెక్ట్గా మీ యొక్క సూచనతో ఈ కాన్ఫరెన్స్ హాల్ లో పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా నాకు వచ్చినందుకు ఈ వన్ ఇయర్లో ఐఎమ్ వెరీ హ్యాపీ సార్ సో ఇంకా మీరి ఉన్నాం సార్ సో ఎంటే తమరు తీసుకొచ్చినటువంటి ఒక కొన్ని మార్పులు ఆల్మోస్ట్ ఆల్ కింది స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో రిజల్ట్ రావటానికి కొంచెం టైం పడుతున్నప్పటికీ ఆల్మోస్ట్ అందరికి కూడా చాలా వరకు ఇప్పటికే మార్పు వస్తుంది సార్ ఇంకా రాబోయేటువంటి కాలంలో మరింత మార్పు జరుగుతుంది అలాగే తమరు ఎంప్లాయీస్ పట్ల కానీ అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కార్యాలయాల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ విషయంలో కానీ చాలా చొరవ తీసుకొని అన్నిటినీ కూడా శాంక్షన్ చేస్తున్నారు సో ఇక్కడ స్కూల్ కానీ హాస్పిటల్స్ కానీ మన స్థాయికి మించి కూడా మనం తమరు శాంక్షన్ ఇస్తూ ఉన్నారు సో వాటికి సంబంధించి కూడా తమరికి అందా కూడా జిల్లా ప్రజలందరూ కూడా ఆ విషయంలో చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు సార్ ఆ విషయంలో ఇమీడియట్ గా కలెక్టర్ గారు ఆ ప్రపోజల్ ఇవ్వాలని ఇమీడియట్ గా శాంక్షన్ చేస్తామంటే మన వాళ్ళే డిలే చేసి ఒక నెల తీసుకున్నారు లేకపోతే ఈ పాటికి దీంతో పాటు అవి కూడా స్టార్ట్ అయి ఉండేవి నాకు తెలిసి సో ఇప్పటికైనా సార్ కలెక్టర్ గారు ఇచ్చిన దాని ప్రకారం రాబోయేటువంటి ఒక నెల రెండు నెలల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసులో కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే మనం బాగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఎంఆర్ గారి ఛాంబర్ కానీ వాళ్ళకు పబ్లిక్ వచ్చినప్పుడు వాళ్ళ టాయిలెట్స్ కానీ ప్రతి వచ్చిన ఆఫీసర్తో మనం అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్ళటం అనేది నిజంగా మనకు అదృష్టం సో ఇటువంటి మంచి ఆఫీసర్ గారు అలాగే మన మేడం గారు లేరు కానీ జేసీ గారు కలెక్టర్ గారు ఏది చెప్పినా దాన్ని తూచా తప్పకుండా మేడం గారు వాటిని ఇంప్లిమెంట్ చేసే విషయంలో మన పట్ల పూర్తి స్థాయిలో ఎట్లాగా చేస్తారో మన అందరికీ తెలుసు ఓ మేడం గారు కూడా దీని దీని విషయంలో ఎంతో చొరవ తీసుకొని ఎప్పటికప్పుడు కాంట్రాక్టర్తో కానీ వారితో మాట్లాడి త్వరితగతిన సార్ చెప్పిన దానికి ముందుగానే ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేశారు సో కలెక్టర్ గారు వీటికి సంబంధించి అన్ని కూడా కాంట్రాక్టర్ విషయంలో చాలా కరెక్ట్గా మనకి ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా రెండు హాల్స్ లాగా పెట్టి ఒక పక్క కమాండ్ కంట్రోల్ రూమ్ రెండోది ఏమో వీడియో కాన్ఫరెన్స్ హాల్ కూడా పెట్టి ఏర్పాటు చేయడం జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఆఫీసులకి అందరికీ ఉపయోగపడతాయి సో ఎక్కడ ఎవరు తీసుకున్నా కూడా మనందరికి ఉపయోగపడతాయి ఇది మంచి ఒక ఎసెట్ అవుతుంది దాని పేరు కూడా కలెక్టర్ గారు కాన్ఫరెన్స్ హాల్ కూడా ఈ జిల్లాకి ఒక గొప్ప ఐఏఎస్ కలెక్టర్ గా పనిచేసినటువంటి ఒక సీనియర్ మోస్ట్ మీ అందరికీ తెలుసు నాగార్జున గారు పేరు పెట్టడం జరిగింది సో ఎం నాగార్జున వీడియో కాన్ఫరెన్స్ హాల్ పెట్టారు సో వారు నెల్లూరు చిత్తూరు జిల్లా వాసి మామిడిపూడి వెంకట రంగయ్య గారి కుమారుడు ఆయన స్వతంత్ర సమర యోధుడు ఈయన ఐఏఎస్ ఆఫీసర్ గారు వీరు మన జిల్లాలో కూడా కలెక్టర్గా పనిచేశారు ఎక్స్ట్రాడినరీ పర్సన్ వారు సో కలెక్టర్ గారు వారి పేరుని పెట్టాలని నిర్ణయించుకొని మన వీడియో కాన్ఫరెన్స్ హాల్ కూడా ఎం నాగార్జున ఐఏఎస్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ పెట్టడం జరిగింది సో అంటే కలెక్టర్ గారికి ఎంత ఉందో అర్థం చేసుకోవాలి ఈ జిల్లాలో పనిచేసినట్టు ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారికి వారి యొక్క గుర్తు కోసం ఆ హాల్ కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం సో ఈ విషయంలో కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా మేము సార్ సిపిఓ గారు గారు అందరూ ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ కూడా ఉన్నారు సో ఇక్కడ మనకి వెరీ వై ఫెల్ట్ వెరీ హ్యాపీ సార్ సో మీ ఏబుల్ హంబుల్ అడ్మినిస్ట్రేషన్ లో అందరం కూడా చక్కగా పనిచేయడానికి మరింత